హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ గాయత్రి. ఈరోజు వీడియోలో peanut chikki క్రంచీగా టేస్టీగా బయట షాప్లో కొన్నట్టే పర్ఫెక్ట్గా చక్కగా రావాలంటే ఎలా చేసుకోవాలనేది టిప్స్తో సహా చూపించబోతున్నాను. peanut chikki చేసేటప్పుడు చాలామందికి పాకం అనేది కరెక్ట్గా కుదరదు. పాకం సరిగా లేకపోతే peanut chikki స్టిక్కీగా అయిపోతుంది, పంటికి అంటుకుపోతుంది. సో అలా కాకుండా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవచ్చు, అలాగే ప్లేట్కి అంటుకోకుండా హెల్తీగా చక్కగా చేసే విధానాన్ని ఆలస్యం చేయకుండా చూసేద్దాం. ముందుగా రెండు కప్పుల శనగకాయ విత్తనాలను దోరగా వేయించుకోవాలి. ఈ విత్తనాలు ఎప్పుడూ కూడా స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవాలి. ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. గింజ బాగా వేగింది అనడానికి గుర్తుగా పైన పొట్టు ఇలా అంటే సపరేట్ అయిపోతుందన్నమాట. అప్పుడు గింజ బాగా వేగినట్టు. స్టవ్ పెద్దగా పెట్టి వేయిస్తే లోపలి వరకు గింజ వేగదు, పచ్చిగా ఉంటుంది లోపలంతా. ఇప్పుడు ఇలా సపరేట్ అయిపోతే స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారాక పైన పొట్టు తీసి గింజ అంతా కూడా ఇలా రెండుగా చేసి పెట్టుకోవాలి. రెండు కప్పుల శనక్కాయ విత్తనాలకు ఒకటిన్నర కప్పు బెల్లము లేదా ఒకటి ముప్పావు కప్పు అయినా వేసుకోవచ్చు, షుగర్ ఎక్కువ తినేవాళ్ళు. బెల్లం కరగడానికి ఒక స్పూన్ వాటర్ వేసుకోండి. ఈ వాటర్ కేవలం బెల్లం కరగడానికి మాత్రమే వేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ బెల్లాన్ని పూర్తిగా కరగబెట్టుకోండి. బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయాక మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి. పాకం బాగా వచ్చింది అనడానికి గుర్తు బెల్లం రంగు మారుతుంది. అప్పుడు ఒక టీ స్పూన్ నెయ్యి పాకంలోకి వేసుకోండి. చిక్కీ మంచి టేస్ట్ వస్తుంది. పాకం చెక్ చేసుకోవడానికి ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని ఇలా పాకం కొద్దిగా ప్లేట్లో వేస్తే డ్రాప్స్ లాగా పడాలి, తీగలాగా సాగకూడదు. అప్పుడు పాకం రెడీ అయిపోయినట్టు లెక్క. ఇలా వేసినా మనం పాకం వచ్చింది లేనిది తెలుసుకోవచ్చు, సౌండ్ వస్తుందన్నమాట ఇలా ప్లేట్లోకి వేస్తే. అప్పుడు మనం వేయించి పెట్టుకున్న పల్లి విత్తనాలన్నీ కూడా పాకంలోకి వేసేసి బాగా కలిపేసి ఒక బటర్ పేపర్కు నెయ్యి రాసుకొని పెట్టుకోవాలి, లేదా ప్లేట్లోకైనా కూడా నెయ్యి రాసి వేసుకోవచ్చు. మనకి ఏది అవైలబిలిటీ ఉంటే అది వాడుకోవచ్చు అనమాట. ఇలా చపాతీ కర్రతో అంతా కూడా రోల్ చేసేసుకోవాలి. చిక్కీ అంతా ఇందులోకి వేసి ఇప్పుడు పచ్చిగా ఉండగానే చిన్నగా ఘాటు పెట్టుకోవాలి. బాగా ఆరిపోయాక పల్లీలు అనేది చిక్ సరిగా తుంచడానికి రాదు, కట్ చేయడానికి.
ఘాటు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఎక్కడికి కట్ చేస్తే అక్కడికి ఈజీగా వచ్చేస్తుంది. అదే పాకం సరిగా రాకపోతే తీగలాగా సాగుతుందన్నమాట. ఎలా తుంచితే అలా కట్ కాకుండా ఎలా పడితే అలా వచ్చేస్తుంది, సాగిపోతుంది. ఇప్పుడు చూడండి, నీట్గా కట్ అవుతుంది. ఇలా బాగా అన్నీ ఆరిపోయాక ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసి పెట్టుకుంటే పదహైదు రోజుల వరకు నిల్వ ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.